Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వలన ఇంతకాలం సజీలకులోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి, ప్రతి దాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించిన మీకు వందనాలు తండ్రి. అన్నాడు ఏ తప్పు చేయకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకపంత్రతపడి సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నేను. అంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమైతే అండి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నైనా మరి ప్రార్థన వసతి కోరిన బిడ్డలందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. వాళ్ళకు అవసరాలు తీర్చండి, మీ కృప చూపించండి. ఈరోజు అంతట్లో నాయన మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి తండ్రి నాయన అయ్యా మీ యొక్క కాపుదలను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రాత్రికాల సమయంలో మీరు తోడుగా ఉండండి. ప్రయాణాలు చేసే బిడ్డలకు నాయన తండ్రి సుఖమైన తండ్రి అయ్యా ప్రయాణమంతట్లో నాయన మంచిగా ఉన్నట్టుకు సహాయం దయచేయండి తండ్రి నాయన. మరి వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేయుటకు సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపా కాపుదల భద్రత దయచేయండి నాయన తండ్రి. అయ్యా తండ్రి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని రాత్రంతా కాచి కాపాడి సుఖమైన దినం చురుకైన మెలకుని వేగం లేచి నాయన తండ్రి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని తండ్రి. రేపు ఆలయానికి సకాలంలో వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి తోడైనగాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.